We want, we want, we want, we want, we want, we want, we we want, we want. సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ నాకు కాంట్రాక్ట్ పద్ధతి, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want. S S A ఉద్యోగులందరినీ, ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ, ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ ఎన్నికల హామీ ప్రకారం
ఆఫీస్లో ఒప్పుకోరు.
కష్టాలు మన నా పేరు రఘునాథ్ అండి. మేము తూర్పుగోదావరి జిల్లాలో మరి సిఆర్ఎంటీగా సిఆర్ఎంటీగా నేను రాజమండ్రి రూరల్ మండలంలో వర్క్ చేస్తున్నాను. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నటువంటి అన్ని ఉద్యోగాలతో కలిపి మేము జేఏసీగా ఏర్పడి రాష్ట్రమంతటా సుమారుగా ఇరవై ఐదు వేల మంది కలిపి ఈ ఉద్యమాన్ని, ఈ సమ్మెను మేము చేస్తూ ఉన్నాము. ఎందుకంటే మేమందరం కూడా ఈ ఎస్ఎస్ సమగ్ర శిక్షలో ఉన్నటువంటి అన్ని విభాగాల వారు మెసెంజర్స్ ఉన్నారు, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారు, సిఆర్పిస్ ఉన్నారు, M I S coordinators, data entry operators, I R Ts, ఇలాగా అన్ని విభాగాల వారు కూడా మేము సమయంతో పని లేకుండా వెట్టి చాకరీ చేస్తూ ఈరోజు మా కడుపు కూడా సరిపోయినటువంటి జీతాలతో, అరకొర జీతాలతో అనేకమైన పనులు చేస్తూ ఈరోజు వే విసిగిపోయి ఈరోజు మేము పనిచేస్తూ ఉన్నాం, రోడ్డు ఎక్కాము. మా ప్రధానమైన డిమాండ్, మాకు ఎన్నికలకు ముందు మన గౌరవ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏదైతే ఈ పార్ట్ టైం వాళ్ళని ఫుల్ టైం చేస్తానని, ఎస్ఎస్సీలో ఉన్న ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేస్తానని ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని, న్యాయమైన డిమాండ్ని మేము నెరవేర్చాలని ఈరోజు మా ప్రత్యేకమైన డిమాండ్గా, ప్రధానమైన డిమాండ్గా మేము చెప్తూ ఉన్నాం. ఈరోజు మా యొక్క పది పదవ రోజుకి ఈరోజు మా సమ్మె వచ్చింది. ఈ పది రోజుల నుంచి మా మా డిమాండ్ న్యాయమైన డిమాండ్ కనుక ఈ ప్రభుత్వం దిగి వచ్చి నెరవేర్చకపోతే ఈ సమ్మెను ఇంకా ఉధృతం చేసి ఈ ప్రభుత్వం దిగొచ్చే వరకు కూడా మేము పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ మా మా యొక్క ఆక్రందనలు విని ఈ మీడియా మిత్రుల ద్వారా ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
నా పేరు రాజేశ్వరి అండి. తూర్పుగోదావరి జిల్లా చాగల్లు మండలం మెసెంజర్ అండి. నేను రెండు వేల పదిలో జాయిన్ అయ్యానండి. పద్నాలుగు సంవత్సరాలుగా చేస్తున్నాను సార్. మాకు ఎన్నికల హామీ ప్రకారం సార్ రెగ్యులర్ చేస్తానని అన్నారు. దాని ప్రకారం చేయాలని కోరుకుంటూ మేము ఈ సమ్మెను కొనసాగిస్తున్నామండి. మాకు సాలి సాలిన జీతాలతో మేము ఇలాగా ఇన్ని సంవత్సరాలు చేస్తున్నాం. చేస్తారు చేస్తారని చూసాం కానీ సార్ దిగిపోయే టైం వచ్చింది కానీ మమ్మల్ని దృష్టిలో తీసుకోలేదని మీరు సారు ఇచ్చిన హామీల ప్రకారం మమ్మల్ని నెరవేర్చాలని కోరుకుంటూ ఇంటి అద్దె కట్టుకోవడం అండి. మాకు పద్నాలుగు శాలరీ చాలా తక్కువ అండి. ఈ ఖర్చులు వీటిలో సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నామండి.
నా పేరు లీలావతి అండి. మేము క్రాఫ్ట్ టీచర్ అండి. సీతానగరం మండలం నుంచి చేస్తున్నానండి క్రాఫ్ట్ టీచర్ గాను. మేము గత పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. జగన్ గారు మాకు పాదయాత్రలో ఆయన మా దగ్గరికి వచ్చి ఫోటోలు అన్నీ ఉన్నాయి సార్. మాకు రెగ్యులర్ చేస్తాము, మేము రాగానే రెగ్యులర్ చేస్తామమ్మా, మేము వీలైనంత వరకు విలీనం చేస్తామని అన్నారండి. ఇప్పటికొచ్చి ఆయన అసలు మమ్మల్ని పట్టించుకోలేదండి. ఒక రూపాయి కూడా మాకు పెరగలేదండి. అప్పటి నుంచి కూడా ఈ పార్ట్ టైం అనే పదం తీసేసి ఫుల్ టైం చేయాలి, రెగ్యులరేషన్ చేయాలని ఈ రోజుకొచ్చి మేము అలా ఎదురు చూస్తూ ఉన్నామండి. గత నాలుగున్నర సంవత్సరాలు అయింది కానీ ఆయన్ని ఎప్పుడూ అడుగుతూనే ఉన్నాం, అందరికీ ఇచ్చాము. కానీ మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యాయం జరగలేదండి. ఇప్పుడు మా నినాదాలు వినాలని మేము అంత గొంతు విప్పి ఆకలితో బాధలతో మేము ఈ రోజు ఇలా ఉన్నాము అంటే నడి రోడ్డు మీద ఆయన అర్థం చేసుకోవాలండి. ఆ రోజు ఏమన్నారు, మాకు చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు మీరు వెయ్యండి అనేసి అంటే మేము ఆయనకి నిజంగా మేము ఆలోచించకుండా మేము అందరం వేసామండి. మేము ఆయన పట్ల మేము న్యాయం చేసామండి. కానీ మాకు ఆయన న్యాయం చేయలేదండి. రోడ్డు మీద నిలబెట్టారండి. ఈ రోజు మేము ఆకలి బాధతో మేము ఇంత అలాగా చేస్తున్నాము అంటే మరి నిజంగా ఆయన వింటున్నారండి మా బాధ? మీరే మీడియాలు తీసుకుని వెళ్ళి ఆయన దాకా చేర్చాలండి. హెచ్ఆర్ఏ లేదు, పాలసీ లేదు. మా కరోనా టైముల్లో కూడా మేము వర్క్ చేసిన రోజులు ఉన్నాయి సార్. అయినా కూడా మమ్మల్ని పట్టించుకోలేదండి. ఏ కరోనా టైంలో చాలామంది చనిపోయారండి. ఆయన బాధ్యత లేదు, ఏమీ లేదండి. ఈ ఫలంగా మాకు ఏమీ భద్ర ఉద్యోగ భద్రత అనేది లేదు. మేము ఒకటే అడుగుతున్నాం సార్, మాకు రెగ్యులరేషన్ చెయ్యాలి, మాకు అదొక్కటే అడుగుతున్నామండి. ఆయన అన్న మాట అండి, మేము చేస్తాము అని తల మీద చేతులు పెట్టి ఉన్న ఫోటోలు అన్నీ ఉన్నాయి సార్. మాకు చేసిన వీడియోలు అన్నీ ఉన్నాయి సార్. ఆయన మాట్లాడిన మాటలు అన్నీ ఉన్నాయండి. మేము అదొక్కటే అడుగుతున్నాం సార్. అదొక్కటి చేసి పెట్టమని ఆయన్ని ఒక చెల్లెలుగా, మాకు వ్యతిరేకం ఏమీ కాదు సార్, గవర్నమెంట్తో మాకు వ్యతిరేకం ఏమీ లేదు సార్. మాకు చేస్తారని ఆశతో ఎదురు చూస్తున్నాం సార్. హెచ్ఆర్ పాలసీ ఉండాలండి మాకు, అది అడుగుతున్నాం సార్.
ఎస్ఎస్ఏ సర్వశిక్ష అభియాన్లో అన్ని విభాగాల్లో పనిచేస్తున్నటువంటి అందరు ఉద్యోగుల్ని రెగ్యులర్ చేయాలని చెప్పి గత పది రోజులుగా మేము ఈ సమ్మెలో పాల్గొంటున్నాము. మా వైపు చూసిన ఏ ప్రభుత్వ నాయకుడు లేడు. మేమందరం ఓట్లేసి మిమ్మల్ని గెలిపించాం. కానీ మేము అన్యాయంగా అడగట్లేదు, అక్రమంగా అడగట్లేదు. ఎన్నికల హామీలో మీరిచ్చిన హామీలు నెరవేర్చండి అని మాత్రమే మేము అడుగుతున్నాము. మేము జేవీకే మేమే చేస్తున్నాం, అమ్మఒడి మేమే చేస్తున్నాం, నాడు నేడులో ప్రతి పని మా ఎస్ఎస్ఏ వాళ్ళు లేకుండా ఏ పని జరగట్లేదు. మేము అన్యాయంగా ఏది అడగట్లేదు. ఎన్నికల హామీలో మీరు ఇచ్చింది మాత్రమే అడుగుతున్నాం. మమ్మల్ని రెగ్యులర్ చేయమని అడుగుతున్నాము.
అది కాకుండా మాకు ప్రతి నెల ఒకటో తారీఖునే జీతాలు వెయ్యాలని మాత్రమే మేము అడుగుతున్నాం. మేము న్యాయంగా అడుగుతున్నాము, న్యాయమైందే అడుగుతున్నాం. ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో ఎస్ఎస్ఏ వాళ్ళని ఎంత చులకన చేశారంటే మాకు జీతాలు పెరిగి ఎనిమిది సంవత్సరాలు అయింది, జీతాలు పెరగట్లేదు. ఒకటో తారీఖుని జీతాలు వేయరు, మమ్మల్ని పట్టించుకోరు. ఎస్ఎస్ఏ వాళ్ళు ఉన్న వాళ్ళు అన్నదే గుర్తించడం లేదు. దయచేసి మమ్మల్ని అందరూ గుర్తుపెట్టుకోండి, మమ్మల్ని రెగ్యులర్ చేయండి. ఇది మాత్రమే మేము మిమ్మల్ని అడుగుతున్నాం. మీరు పెట్టే ఒక్క సంతకంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల మంది లబ్ధి పొందుతున్నారు. ఈ విషయం తమరు గుర్తించుకోవాలి. ఈ విషయం తమరికి తెలియజేస్తున్నాం. మూడు నెలల నుంచి మాకు జీతాలు లేకుండా ఉన్నాము. ఇది నాలుగో నెల జరుగుతుంది. అయితే పెండింగ్ జీతాలు లేకుండా అసలు అప్పులు సప్పులు చేసుకుంటూ మేము ఎన్నాళ్ళు అప్పులు సప్పులు చేసుకుంటూ బ్రతుకుతాం. ఒక గౌరవప్రదమైన విద్యాశాఖలో మేము విలీనమై పనిచేస్తున్నామంటే ఈరోజు మేము గౌరవాన్ని విడిచి రోడ్డెక్కి టెంట్లు వేసి నినాదాలు చేస్తున్నామంటే పిల్లలకి అప్పులు అప్పులు చేసుకుని పిల్లలకి భోజనం పెడుతున్నామంటే మా మరి మా పరిస్థితి ఎంత దీనస్థితికి వచ్చేసిందో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. మా పిల్లల్ని మేము పెంచుకోవాలి, పోషించుకోవాలి. మూడు నెలల నుంచి మాకు జీతాలు లేవంటే మేము ఎలా బ్రతకాలి మీరు కొంచెం గ్రహించుకోవాలి. నా పేరు ఇందిరా, ఎస్ఎస్ఏలో సిఆర్పిగా పనిచేస్తున్నాను.